హాయ్ అండి, welcome back to our channel SubbuBujji Official. బాగున్నారా? ఇంక ఎలా అయితే మేము చాలా బాగున్నామండి. ఇంకా నిన్నైతే అంతా ఇంటి పని చేశారనమాట. అందరూ ఇంటి పని చేసి లేచి సాలిపోయింది. ఇంకా లాన్ రూమ్ అంతా ప్లాస్టింగ్ అను సీలింగ్ చేశారు. ఇంకా మా అమ్మకి కూడా సాలిపోయి ఇంకా లేచి ఇంకా ఇదంతా శుభ్రం చేసి కూర్చుంది. అయితే ఇంక మార్నింగ్ అయితే టిఫిన్ చేయాలని చెప్పేసి, ఇంకా అన్నం కూర లేట్ అయిందని చెప్పేసి అయితే ఇంక నేనైతే ఎలా టిఫిన్ చేస్తున్నాను. ఇంకా ఏంటంటే ఇలా ఉప్మాను చట్నీ చేస్తున్నాను అనమాట టిఫిన్కి. ఇంకా తర్వాత అన్నం కూర వండొచ్చు. ఇంకా ప్లాస్టింగ్ కూడా సగం అయిపోయింది. ఇంకా కోనాలు పెట్టాలన్నమాట. ఇంకా అది ఎలా చేశారు అనేది అయితే మీకైతే ఇప్పుడు చూపిస్తాను. ఇంకా అలానే వాళ్ళకి ఇంకా ఉప్మాను చట్నీ కూడా చేసి ఇంకా అలానే ఇంకా అన్నం కూర కూడా వండాలన్నమాట. నేనైతే ఇంకే పని చేయట్లేదు కదా, ఖాళీగా అని చెప్పేసి అయితే ఇంక అలా అయితే ఇంకో వంట చేస్తున్నాను. ఇంకా మా అమ్మోళ్ళు కూడా లోన పని చేయటం అయితే అయిపోయింది. ఇంకా బావ కూడా నిన్న వచ్చాడు. ఇంకా బావ మా అన్నయ్య కలిసి అయితే సీలింగ్ అను కొంచెం ప్లాస్టింగ్ చేసాడు. ఇంకా మా అన్నయ్య అయితే ఒక గోడ చేసేసుకున్నాడు నైటే. ఇంకా కోనాలు పెట్టడం ఉంది. ఇంక ఇలా తలుపు పెట్టాలి ఇంక ఈ రూమ్కి అయితే. ఇంక ఇలా అయితే వన్ బై వన్ అయితే చూపిస్తాను ఏమేం చేసుకుంటాను అనేది, సరేనా? చూసేయండి. ఇంక ఇప్పుడైతే ఉప్మా అయితే చేయబోతున్నాను, మొదలు పెడుతున్నాను, చూసేయండి. తర్వాత ఇంకా రూమ్ అంతా చూపిస్తాను. అంటే కరెంట్ తీసేసామన్నమాట, కరెంట్ లేదు, సరేనా? చూసేయండి. ఇదిగోండి, ఇంక అయితే ఫ్రై చేసిన పల్లీలు అనమాట. ఇంకా చట్నీలోకి కావాల్సినవి అయితే పక్కన పెట్టుకున్నాను. ఉప్మాలోకి కావాల్సినవి కూడా టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా కోసుకొని ఇంకెలా చేస్తాను అనేది అయితే మీకు చూపిస్తానండి, చూసేయండి మిస్ అవ్వకుండా. ఇంకా ముందు అయితే గ్యాస్ స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుందాం. అది హీట్ అయిన తర్వాత చట్నీకి కావాల్సిన ఐటమ్ ఏ వెజిటేబుల్స్, ఆనియన్స్, టమాటాలు, అలానే ఉల్లిపాయ, అది టమాటా ఒకటి ఫ్రై చేసుకుందాం.
చిత్త బొమ్మ ఆడదాం వస్తావా?
అదే చిన్నపిల్లాడు నువ్వు.
డబ్బులు వస్తాయి నాకు అమ్మ, నువ్వు ఆడితే నీకు వస్తుంది. నేను ఆడితే నాకు
నువ్వు వీడియో తీసుకుంటున్నావు. అవును,
నీ కరమ్మ రాదు.
తగినంత ఆయిల్ పోసుకొని ఫ్రై చేసుకున్నాం. దీన్ని తగినంత ఆయిల్ వేసుకొని బాగా కావాల్సినంత ఫ్రై చేసుకున్నాం. ఇంకా వీటినైతే బాగా ఫ్రై చేసుకుందాం ఆయిల్లో. ఇంకా ఈ ఫ్రై అయిన తర్వాత అయితే చట్నీ, ఈ పల్లీలు కూడా వేపినవి ఉన్నాయి కదండి, ఇంక తొందరగా చట్నీ చేసుకొని తర్వాత ఉప్మా చేసుకున్నాం. ఉప్మా చేసి చట్నీ చేసేలోపు ఉప్మా ఆరిపోయిద్ది అని చెప్పేసి అయితే ముందు చట్నీ చేసి ఉప్మా చేసుకొని తిన్నాం.
సరేనండి, ఇంకా చెప్పాను కదా, ఇంకా నిన్న మా అమ్మ అయితే, మా అమ్మ ఒక్కతేనమాట మామూలు తిరిగేసింది ఇక అందరికీ. నేనైతే ఇంకేం పని చేయకూడదు, మా నాయనమ్మ ఉందంటే ఇంకా అంట్లు ఇద్దంతే. ఇంకా నేనైతే ఇంకా రాత్రి అన్నం కూర వండాను. ఇంక మా అమ్మే మొత్తం పని అంతా చేసుకుందనమాట. వాళ్ళకి అందియటం కానీ. ఇంకా రూమ్ అయితే మీకు చూపిస్తాను, చీకటిగా ఉంది, కరెంట్ అంతా తీసేసాము. మేము పక్కింట్లో నుంచి కరెంట్ లాక్కున్నాము, ఇప్పుడు ఆపేసాము. అంటే వాటర్ పట్టామన్నమాట, దాంట్లో ఒక లైట్ ఉంది, అందుకని చెప్పేసి అయితే ఆపేసాము. ఇంకా అన్నీ అయితే ఇంక ఈ రూమ్లో సర్దేసామండి. ఆ రూమ్లో అయితే ఇంకా ఏమీ లేవు, ఇంక ప్లాస్టింగ్ ఉంది, ప్లాస్టింగ్ అయిపోయింది, కోనాలు పెట్టాలి. ఇంకా మా బావ ఏమో లేచి, ఇంకా మా అన్నయ్య కూడా ఇప్పుడు వాళ్ళందరూ లేచారనమాట. ఇంకా మా అమ్మ అయితే కూర్చుంది, ఇదంతా ఊడ్చి పొద్దున్నే లేచి, ఇంకా మా నాయనమ్మ అంట్లు తోమింది, నేను గుడ్డలు సర్ది పెట్టి ఇంకా టిఫిన్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇంకా అందరు తినడానికి అయితే టిఫిన్ చేస్తున్నాను. టిఫిన్ చేసిన తర్వాత ఎలా ఉందనేది మీకు చూపిస్తాను. ఇంకా పెళ్ళి కూడా 3 రోజుల్లోనే ఉంది, సరుకులు తేవాలి. సరేనా, చూసేయండి వీడియోలు అయితే చాలా బాగుండబోతున్నాయి. ఇంకా పెళ్లి వీడియో ఇంకా అన్నీ అయితే మీకు చూపిస్తాము. అదే ఈడ అయిపోయిన తర్వాత మళ్ళీ అదే మా చిన్న అత్త కొడుకుది ఉంది కదండి, ఇంకా పెళ్లి వీడియోలు కూడా మీకు రెగ్యులర్గా, నాకు నోరు తిరగట్లేదండి, మామూలుగా రెగ్యులర్గా అయితే మీకు పెడతా ఉంటాము ఆ వీడియోస్ అయితే. సరేనా, చూసేయండి, మిస్ అవ్వకుండా అయితే చాలా బాగుండిపోతాయి పెళ్లి వీడియోలు అయితే. పొద్దునే కదా ఏంది, పొద్దున్నే సట్టి పగలగొట్టా ఉప్మా తింటావా?
పళ్ళెం చూపి.
సట్టి తిన్నావు, సట్టిలో తిన్నావు. నువ్వు తినవులే, మా ముగ్గురికే వండుతుంది. సరేనండి, ఇంక మా అన్నయ్య పెళ్ళి ఉందని వారం ముందే పిలిచాడు. నాకు రెండు చివర్లు ఉంగరం చేపిస్తున్నాడు అంట మా అన్నయ్య. రేపు మోటార్ పోతున్నా, చేపిస్తున్నావా? చెప్పు ఏంది? లాస్ట్ పెళ్ళి అయితే. చైన్ కాదు, ఉంగరం నాది.
ఉంగరం కాదు, రెండు చివర్లు చైన్ ఆర్డర్ ఇచ్చాం మే.
ఎవరికి?
మీకే. వద్దా?
అది మాకు పెట్టిందిలే.
మీకు అదేంది? ఏంది ఈ పిల్ల మాట్లాడేది?
నాకు చేపిస్తానని మళ్ళీ మాట్లాడుతున్నాడు.
బంగారం చేయట్లేదు మన ఈ పిల్లకి చైనా?
రెండు చివర్లు చైన్ పెడతాను అంటున్నాడు మా అన్నయ్య నాకు. ఎప్పుడు చైన్ అంటున్నాడు, ఉంగరం.
ఉంగరంగా చైనే.
ఓ, చైన్ మాకు పెట్టిస్తుందిలే కానీ చెప్పు. కన్నయ్య అయితే లింగిల్ ఫంక్షన్ ఉందని చెప్పేసి అయితే బుట్టలు తెస్తాను అంటున్నాడు, మరి తెస్తాడో తేడో. కన్నయ్య ఇటు జరగవేంది?
నువ్వు మొత్తానికి తల కూతురు తెచ్చి
ఆ? ఇస్తాలే చెప్పు.
నేనేమో ఇదిగో ఈ సూట్ అది ఆ సూట్ పెడతా.
చేను మొత్తం ఆస్తులు అమ్మకదెంగి రోడ్ల మీద అడుక్కుంటాం, దానికి సరిపోతుంది.
రోడ్డు మీద వద్దులే చెప్పు.
అదే
మా బాబాయ్ నువ్వు?
ఈడు ఇంకేడ
ఏం కాదులే. మా బాబాయ్ ఏమో వచ్చే ఫంక్షన్కి ఏం పెడతాడు చెప్పు.
ఏమన్నా?
నకిలీ చేపిస్తా. అదిగో. అరే ఎకరం పోయింది పెట్టి పెట్టి మీ పెట్టి ఇదిగో.
నీకా చెప్పండి, ఎప్పుడు చేపిస్తారు?
ఈ పిల్లని అడిగా.
అది.
చేపిస్తాం.
ఆహా, అన్నయ్య పెళ్ళి ఉంది, పెందలకెళ్ళేసి ఇంట్లో పని చేద్దాం.
ఉప్మా చేయట్లా?
ఇంట్లో పని నేను అంది ఉప్మా.
ఇంట్లో పని ఉప్మానే, ఉప్మా చేయట్లే. ఇప్పుడు పొద్దున్నే కొండ తిన్నాడు.
ఈ పిల్ల మంచి డాక్టర్ చూపిండి ముందు, అసలు మైండ్ ఉందా లేదా? పని చేద్దాం.
ఉప్మా చేయట్లా?
ఇంట్లో పని నేను అంది ఉప్మా.
ఇంట్లో పని ఉప్మానే, ఉప్మా చేయట్లే. ఇప్పుడు పొద్దున్నే కొండ తిన్నాడు.
ఈ పిల్ల మంచి డాక్టర్ చూపిండి ముందు, అసలు మైండ్ ఉందా లేదా?
ఇది చూడు మా సార్.
ఎర్రగడ్డ తాగుతాను అబ్బాయి.
కానీ నువ్వు ఎండ్రాకి తెస్తున్నావు కాబట్టి నాకు బట్టలు చేపియాలి రెండు చెవులు.
ఎందుకమ్మా?
చెప్పేది ఏంది? అన్ని నీ పేరు రాతను.
ఎందుకు అలా కిడ్నీ అమ్మకి దిగుతాం కానీ ఏం చేద్దాం?
ఎవరిది?
ఎవరిదో కట్ట అమ్ముతాంగా.
దానమ్మా.
వాడిదో నాదో ఈడిదో ముగ్గురులో ఎవరిదో అమ్ముతాంగా.
అట్లా నువ్వేం చేపిస్తా?
మూతే ముప్పారు.
ఎప్పుడు చేపిస్తాను?
అక్కడ నాకు వచ్చే చేయనికే దిక్కు లేదు, మళ్ళీ నీకు చేయను.
అంతేనా? కానీ నువ్వు లింగిల్ ఫంక్షన్.
అరే అది రాగలడు. అరే ఈ గోవు పెడి తగలదు కాలదు, ఆ గోపు వాసిద్దాము.
అదే కదా. ఇంకా చట్నీకి కావాల్సినవి మొత్తం అయితే బాగా ఫ్రై చేసుకున్నాను. టమాటాలు, ఉల్లిపాయలు, ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసాను. ఇవి బాగా ఫ్రై చేసుకున్నాం కదా, కానీ ఒక గిన్నెలో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. కొంచెం చింతపండు, సాల్ట్ అన్నీ వేసుకొని తగినంత ఉప్పు, కొంచెం చింతపండు వేసుకుందాం. ఇంక మా అమ్మ అయితే మిక్సీ పట్టిద్ది. కంతలేకి ఉప్మా చేసుకుందాం. ఉప్మాను చట్నీకి తాలింపేద్దాం. దీంట్లో అయితే ఇంక ఉప్మా చేసేద్దాం, సరేనా? ముందు ఇంకా ఉప్మాలోకి అయితే ముందు ఆయిల్ పోసుకుందాం. తగినంత ఆయిల్ వేసుకుందాం. తగినంత ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత మనం పోపు వేసుకుందాం. మేమైతే పోపు కొనుక్కొచ్చుకోమండి. ఇంకా మినువులు కొన్ని, పచ్చిపప్పు అన్నీ విడిగా కొనుక్కొచ్చుకొని కలుపుకుంటేనే ఇలా మరిన్ని అవుతాయి అని ఇంక మా అమ్మ అలా చేసేసిద్ది. పోపు తీసుకున్నాం. అన్ని ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, మినప్పప్పు. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇవన్నీ వేసుకున్నాం. సిమ్లో పెట్టుకొని ఇంకా ముందైతే వాటికి కావాల్సినవి కట్ చేసుకున్నాం కదండి, ఆనియన్స్ వేసుకున్నాం. మాడుతున్నప్పుడైతే సిమ్లో పెట్టుకొని ఇంకా ఆనియన్స్ వేసుకొని వాటిని ఫ్రై చేసుకున్నాం.
ఈ ఫ్రై అయ్యేలోపు అయితే మనం ఉప్మా కొలుద్దామండి. ఇంకేం తీసుకున్నాం అనేది, సరేనా? అలానే ఈ ఫ్రై అవుతున్నప్పుడే ఇంకొకసారి ఉల్లిపాయ అయితే వేసుకున్నాం కదండి. అలానే టమాటా, పచ్చిమిర్చి వేసుకున్నాం. వేసి వాటిని కూడా ఫ్రై చేసుకుని, ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకున్నాం వీటిని. దీని మీద మూత వేసుకుందాం అంటే ఒక 5 నిమిషాలు మూత వేసుకుందాం. అలానే ఇంకా ఉప్మా ఇంక ఎసురు వాటర్ నేనే కొలుసుకున్నాను. ఇంకా ఫోన్ పట్టుకోవడానికి ఎవరు లేరు. ఇంకా మా అమ్మోళ్ళు బయట ఉన్నారు పని చేసుకుంటా. ఇంకా ఈ చెంబుతో తీసుకున్నాను అనమాట ఉప్మా అయితే. ఈ చెంబు, ఈ ఒక చెంబు సగం తీసుకున్నాను. ఒక చెంబుకు రెండు చెంబులు చొప్పున అయితే దీనికైతే రెండు గ్లాస్, మూడు చెంబులు తీసుకున్నానండి ఎసురు వాటర్ అయితే మరి. ఇంకా అలానే అవి ఫ్రై అయ్యేలోపు ఇంక ఎసురు వాటర్ చూపించాను కదా. తొందరలో మా ఇంట్లో ఇంకో ఫంక్షన్ ఉంది. ఏంటంటే మీకు మా అబ్బాయిని పిలిచి చూపిస్తానండి ఇంకే ఫంక్షన్ అనేది. అంతలోకి ఫ్రై అవుతున్నాయో లేదో చూద్దాం. దీని మీద మూత పెట్టుకుందాం. ఇంకా తాలింపు అంతా బాగా ఫ్రై అయినప్పుడు ఇంక ఎసురు వాటర్ పోసుకుందాం. అలానే టేస్ట్కి సరిపడంత సాల్ట్. మొత్తం కలదిప్పుతాం. ఇంకా ఎసురు తెరిగిన తర్వాత ఉప్మా రవ్వ వేసుకుందాం. మన ఎసురు వాటర్ అయితే బొడ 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 బాగా తెరులుతుంది. ఇంక ఉప్మా రవ్వ వేసుకొని తిప్పుకుందాం. అప్పుడు గడ్డలు కట్టకుండా ఉండిద్ది. అట్ట కొద్ది కొద్దిగా వేసుకొని తిప్పుకుందాం. మా అమ్మకి నేనే నేర్పి. హాయ్ చెప్పు. లేచి ఏమేమి పనులు చేసా? గడ్డ కట్టకుండా ఉండడానికైతే కొద్ది కొద్దిగా వేసి తిప్పుకున్నాం. ఏమా?
వద్దు, గట్టి పడిద్ది.
సరిపోద్దా?
గట్టి పడిద్ది, కొద్దిగా ఉండ ఉండ వచ్చింది, పిడతా వచ్చింది.
అది సరిపోయింది, ఎసురు సరిపోతాయి దానికి.
ఇంకా దాన్ని కొద్దిగా గట్టిగా గరుచుకుంది. గట్టిగా గరుచుకుంది.
బొంగేస్తా ఉప్మా. సిమ్లో లేకపోతే నీళ్ళు పోద్దామా?
ఇంకొద్ది నీళ్ళు పెడితే అసలు బాగుండదు. అది అప్పుడు చూడు ఎట్ట వచ్చింది.
అది చూడు ఎంత గడ్డ కట్టింది. ఎక్కువ ఉప్మా, ఎక్కువ ఉప్మా రవ్వ ఎక్కువ వేసింది.
గెంటిది రాలిపోయేకి గెంటి చుట్టకొచ్చింది.
అది ఇంకా చట్నీ కూడా పట్టేసి మిక్సీకి అయితే. ఇప్పుడైతే తాలింపుకి కొంచెం ఆయిల్ వేస్తాం, ఇంక పోపు వేసుకుందాం. తర్వాత ఇంకెండుమిర్చి, ఫ్రై చేసుకుందాం వీటిని. అలానే కరివేపాకు. కరివేపాకు కూడా వేసుకొని బాగా తిప్పుకుందాం దీన్ని. అదిగోండి, ఇంక ఎండుమిర్చి కూడా ఒక పక్క ఎగుతా ఉంది. ఇంకా గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చట్నీ పోసుకోండి. ఇదంతా అయిపోయిన తర్వాత చట్నీ వేసుకోండి. ఇంకా టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అందరూ వచ్చి టిఫిన్ తింటాం. తర్వాత అన్నం కూర. సరేనండి, ఇంక ఇంట్లో ఒకళ్ళు ఇద్దరు కదండి, చాలామంది ఉన్నాం కదా. ఇంకా మిక్సీ జార్లో వాటర్ పోసుకొని ఇంకా చుట్టూ తిప్పేసి చట్నీ ఉంటే తుడిసేసి మన చట్నీలో పోసుకుందాం. అప్పుడు అందరికీ సరిపడంత చట్నీ వచ్చింది. దీని మీద కూడా మూత పెట్టుకుందాం. ఇంకా మన ఉప్మా అయితే అయిపోయింది కదండి. ఇంకా కొంచెం నెయ్యి ఉంది డబ్బాలో, పై పైన నెయ్యి వేసుకుందాం ఉప్మా మీద. ఇంకా నెయ్యి వేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకొని ఒక బ్రష్ చేసి టిఫిన్ చేద్దాం. ఇంకా అదిగోండి, మన ఉప్మా చూసారు ఎలా వచ్చేసిందో. ఇంకా నెయ్యి కూడా వేసేలేకి సూపర్గా ఉంది. ఇంకా ముందు అయితే టేస్ట్ చేద్దాం. బాగా టేస్ట్ చేస్తాడు ఈ ఉప్మాని. అన్న అదే తింది కన్ను కూడా. ఉప్మా ఎట్టుంది బావా?
తిన్నే. సూపర్ ఉంది.
సూపర్ ఉందా? అన్నలే.
నిజంగానే బాగుంది.
అన్నలే.
నా పని చేసుకోవాలి అమ్మాయి.
సరేలే.
నమ్మకం లేదు.
నీకు వండి పెట్టడం ఇంకా ఎక్కువ. సరేనండి, ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బై బై, మరో వీడియోతో కలుద్దాం. ఇంక ముందు సరుకులు వీడియో, పెళ్లి వీడియోలు చాలా రాబోతున్నాయి, సరేనా? ఇంకా ముందుగానే మా ఇంట్లో కూడా ఒక ఫంక్షన్ ఉంది పెళ్ళి అయిపోయినాక, అది కూడా చూపిస్తాము, సరేనా? అదేందనేది సస్పెండ్ అండి, ఇంకా ముందు చేసేటప్పుడు చెప్తాను. బాయ్ బాయ్ బాయ్, మరో వీడియోతో కలుద్దాం.
Bye bye.